నమస్తే. ఈరోజు వార్తలు ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాకు పూర్తి అధికారాలు ఇవ్వడంతో హైదరాబాద్ కూకట్పల్లి నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంతో బాధితులు అరణ్య రోదనకు లోనవుతున్నారు. నాగారం మున్సిపాలిటీలోని భవానీనగర్ రోడ్ నంబర్ 4 6వ వార్డులో గత 3 రోజుల నుండి వరదల పారుతున్న డ్రైనేజీ పట్టించుకోని మున్సిపల్ అధికారులు, స్థానిక కౌన్సిలర్ అని స్థానికుల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాప్రా ఓల్డ్ విలేజ్ చౌరస్తాలో జై గణేష్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమంలో కొప్పుల కుమార్ పిలుపు మేరకు గణేషును ప్రత్యేక పూజలో పాల్గొన్న కాప్రా కార్పొరేటర్ స్వర్ణరాజ్ శివమణి. కాప్రా చెరువు 113 ఎకరాలు కాగా అందులో మిగిలి ఉన్న భూభాగం ఎఫ్టీఎల్లో కొత్తగా నిర్మాణం చేస్తున్న నిర్మాణాలను కూల్చివేయాలని, కాప్రా చెరువుకు పూర్వ వైభవం రావాలని హైడ్రా కమిషనర్ను ఏవి రంగనాథన్ మీడియా ముఖంగా కోరిన ఇంద్రయ్య. కుషాయిగూడ బస్ స్టాప్ వద్ద 3 రోజులుగా ఉన్న వృద్ధుడు ఏ క్షణమైనా ప్రాణాలు విడిచేటట్లు కనిపిస్తుందని దయచేసి పోలీసులకు విజ్ఞప్తి, స్పందించి ఈ వృద్ధుడ ప్రాణాలను కాపాడాలని చక్రపాణి గౌడ్ కోరారు. తెలంగాణలో వరద బాధితులను ఆదుకోవాలని బాధితులకు గీతం యూనివర్సిటీ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళం అందించింది. పేద ప్రజలకు మెరుగైన ఉచిత వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ కృషి చేస్తుందని Lions Club district governor Krishnaprasad పేర్కొన్నారు. హెచ్బి కాలనీ డివిజన్లో ఉచిత వైద్య శిబిరం ఆయన ప్రారంభించారు. Railway recruitment cell western railway డబ్ల్యూఆర్లో apprentice ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 5066, విద్యా అర్హత ఐటీఐ, చివరి తేదీ October 22. Bharat versus Bangladesh highlights. ఒకటవ టెస్టు నాలుగవ రోజు రవీంద్రన్ అశ్విన్ బంగ్లాదేశ్ను 6.88తో చిత్తు చేశాడు. టెస్టులో 4 రోజుల్లోనే భారత్ 280 పరుగుల సమగ్ర విజయాన్ని సాధించి పెట్టాడు. సెప్టెంబర్ 21 క్లైమేట్ డెలివర్. యుఎస్లో క్వాడ్ లీడర్స్ సమ్మిట్ తర్వాత బయలుదేరిన భారత ప్రధాని నరేంద్ర మోడీకి యుఎస్ అధ్యక్షుడు జో బైడెన్ వీడ్కోలు పలికారు. వార్తలు ఇంతటితో సమాప్తం. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.